ఈ పెరుగు మిరపకాయలు బాగా ఎండిపోయాయండి. అది నైట్ వేసి మళ్ళీ మార్నింగ్ ఎండలో వేయాలి కదా, ఆ ప్రాసెస్ నేను మా అబ్బాయికి చెప్పినాను. నేను కొంచెం ఊరికి వెళ్తూ వెళ్తూ మా అబ్బాయికి చెప్పాను అనమాట, ఇలా చెయ్యి అనేసి. మా అబ్బాయి రోజు ఎండలో ఆరేసి నైట్ మజ్జిగలో వేసేస్తూ ఉన్నాడు. కొంచెం వీడియో కూడా తీసి పెట్టమ్మా అంటే తను మర్చిపోయాడు అనమాట. అది మధ్యలో మీకు మజ్జిగలో నుంచి తీసేసి ఎండలో వేసే ప్రాసెస్ దీంట్లో మిస్ అయ్యింది. కానీ అదేమీ మీకు పెద్దగా కష్టమేమి కాదు. మనం నైట్ మజ్జిగలో వేసుకోవాలి. మార్నింగ్ లేవగానే కొంచెం కిందికి పైకి కలిపేసి ఇలా ఒక ప్లేట్లో వేసేసి మనము విడివిడిగా ఒక్కొక్కటిగా ఎండలో ఆరనివ్వాలి. అదే అండి ప్రాసెస్ మధ్యలో మిస్ అయ్యింది. మీరు అలా చేసుకునేసి బాగా ఒక త్రీ డేస్ మజ్జిగలో నైట్ వేసేస్తూ మార్నింగ్ ఎండలో వేసేస్తూ అలా ప్రాసెస్ చేయండి. లాస్ట్ మళ్ళీ ఒక త్రీ డేస్ కంటిన్యూస్గా ఎండలో ఆరనివ్వండి.
Audio Jungle.
Hi friends, welcome to Fiza kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో పెరుగు మిరపకాయలు ఎలా వేయాలో మీకు చూపించబోతున్నాను. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి తీసుకున్నాను. చూసారుగా వెయిట్ ఎంత కనిపిస్తుందో, వన్ అండ్ హాఫ్ కేజీ ఉన్నాయి పచ్చిమిర్చి. ఉప్పు దానికి సరిపడినంత, నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. One tea spoon full of జీలకర్ర పొడి, మూడు నిమ్మకాయలు, హాఫ్ కిలోకు ఒక నిమ్మకాయ సరిపడినంత వేసుకోండి. నేను ఒకటిన్నర కేజీ తీసుకున్నాను కదా, ఒకటిన్నర కేజీకి హాఫ్ కేజీ చొప్పున మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. ఒకటిన్నర కేజీకి మూడు నిమ్మకాయలు తీసుకున్నాను. పెరుగు తీసుకున్నాను. ఇది ఒక కేజీకి కొంచెం తక్కువ, మ్యాక్సిమం ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఈ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు తీసుకున్నాను. చూడండి, గట్టి పెరుగు. ఇవి పచ్చిమిర్చి అన్నమాట. చూడండి, కొంచెం లైట్ కలర్లో ఉన్నాయి కదా, ఇలా లైట్ కలర్లో ఉన్న మిర్చిని తీసుకోండి. మనకు ఎక్కువ గ్రీన్గా ఉంటే అవి కారంగా ఉంటాయి. ఇవైతే మనకు మనం నిమ్మకాయ వేస్తాం కదా, పెరుగు వేస్తాం కదా, దాంట్లో మనకు పులుపు ఉప్పు ఉండడం వల్ల కారం తగ్గిపోతుంది. చూడండి, మన తొడిమెలు తీసుకోకుండా దాంతోపాటే వేయాలి. చూసారుగా, దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనము ఈ పెరుగుని మజ్జిగలాగా మనము మిక్సర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టేయాలి మజ్జిగలాగా. నెక్స్ట్ దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి మిక్సీకి వేసుకుందాము. ఈ నిమ్మకాయలు కూడా రసం తీసుకుందాము. రసం తీసి పెట్టుకుందాము. చూడండి, ఇలా మజ్జిగ మనము మిక్సీకి వేసుకున్నాం కదా. మిక్సీ అయినా లేకుంటే మజ్జిగ బ్లెండర్ అయినా ఉంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఈ జీలకర్ర పొడిని యాడ్ చేద్దాము. నిమ్మరసం కూడా మనము కట్ చేసి నిమ్మరసం తీసుకుందాము. ఇది కూడా దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఈ నిమ్మరసం కూడా మనము వేసుకుందాము. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకుందాము. మన జీలకర్ర పొడి, నిమ్మకాయ రసము, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా దీంట్లో. ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్లు మనము ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మనము ఒక సూది, గుండు సూదైనా బట్టల సూదైనా లేకుంటే పిన్నీస్ అయినా ఏదో ఒకటి తీసుకొని, లేకుంటే చాకు అయినా ఏదో ఒకటి తీసుకొని ఇలా మనము ఘాట్లు పెట్టుకోవాలి. వన్ సైడ్ పెట్టుకుంటే చాలు, రెండు సైడ్లు పెట్టుకుంటే మొత్తంగా ఇలా చీలిపోతుంది. వన్ సైడ్ పెట్టుకోండి. చూసారు కదా, ఇలా వన్ సైడ్ పెట్టుకునేసి మనము మజ్జిగలో వేసేయాలి. ఇలా నిలువుగా వన్ సైడ్ పెట్టుకునేసి ఇలా మజ్జిగలో వేసేయండి. ఒక సైడ్ పెట్టుకుంటే చాలండి. ఇలా కంప్లీట్గా ఈ మిరపకాయలు మొత్తము ఇలా మనం పెట్టుకునేసి ఈ మజ్జిగలో వేసేస్తూ ఉండాలి.
చూడండి, అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత కింద మజ్జిగ ఉంది కదా, మనము మజ్జిగలో ఇవి కిందికి పైకి చేసుకోవాలి. కొన్ని ఉంటే ఇలా మనము ఎగరేసి తిప్పచ్చు అనమాట. ఇవి చాలా ఉన్నాయి కదా, మనం చెంచాతో అయినా ఇలా పైకి కిందికి చేసుకోవచ్చు. ఇవి మజ్జిగలో బాగా తిరిగేయాలి. తిరిగేసిన తర్వాత ఈ నైట్ అంతా పెట్టేయండి. ఒక నైట్ మీరు పగలు చేసుకుంటే ఒక నైట్ మొత్తం పెట్టేయండి. ఎలాగైనా ఒక నైట్ పెట్టేయాలి ట్వెల్వ్ అవర్స్ వరకు మజ్జిగలోనే. మళ్ళీ తీసి ఎండకు వేయాలి, ఎండలో ఆరేయాలి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నేను ఈ పెరుగు మిరపకాయలు వేసుకుంటున్నాను. మనకు ఎండలు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి కదా బాగా. మనము ఈ ఎండలకు ఈ మిరపకాయలు వేసుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు మనము ఇలాగే ఈ ప్రాసెస్ చేయాలన్నమాట. ఇలాగే మజ్జిగలో వేసుకోవాలి, నైట్ మజ్జిగలో వేయాలి, మళ్ళీ మార్నింగ్ ఎండలో వేయాలి. ఇప్పుడు ఇలా అంతా కిందికి పైకి చేసుకున్నాను కదా, చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేద్దాము. మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ తీసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి అప్పుడు ఎండలో ఎండలో ఆరనివ్వాలి. ఎండలో పెట్టేయాలన్నమాట. ఏదైనా ఒక ప్లేట్లో కానీ, స్టీల్ పెద్ద ప్లేట్ ఉంటే దాంట్లో అయినా కానీ, లేకుంటే ఏదో ఒక ప్లాస్టిక్ కవర్ అయినా దాని మీద ఇది ఎండలో ఆరేయాలి. ముందుగా మీకు ఒక ప్రాసెస్ చెప్పాల్సింది, అది మర్చిపోయాను. మనము మిరపకాయలు కడిగేసి వాష్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడలో వేసేయండి. వేసేసిన తర్వాత వాటర్ అంతా దీంట్లో తడి లేకుండా పోవాలి. లేకుంటే మీరు ఒక క్లాత్, కాటన్ క్లాత్ మీద అయినా వేసేసి ఈ మిరపకాయలకు వాటర్ తడి లేకుండా చూసుకోండి. చూసుకున్న తర్వాత మనము ఒక ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా గాలి కారేసిన తర్వాత మనము ఇలా ఈ మిక్స్ అంతా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం కడిగేసుకొనేసి జల్లెడలో వేసుకోవాలి. లేకుంటే ఒక కాటన్ క్లాత్ మీద వేసేసి దాని వాటర్ అంతా బాగా ఆవిరైనంత వరకు మనము పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇలా ఈ మజ్జిగలో కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇదండి పెరుగు మిరపకాయల ప్రాసెస్. మళ్ళీ మార్నింగ్ ఎలా తీసి ఎండలో వేయాలి అనేది మార్నింగ్ చూపిస్తాను. ఇప్పుడైతే నైట్ పెట్టేస్తున్నాను నేను, మూత పెట్టేసి పెట్టేస్తాను.
ఇలా కంప్లీట్గా మునగనవసరం లేదండి, కింద ఉంటుంది మజ్జిగ. మనకు పైన దానికి మిరపకాయలకి ఇలా మనం కట్ చేసి వేసాం కదా, మిరపకాయలు పీల్చుకుంటాయి. మనం వేసిన మొత్తం మజ్జిగ మొత్తము ఈ మిరపకాయలు పీల్చుకుంటాయి అన్నమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఇలా కంప్లీట్గా మూత పెట్టేయండి. లేకుంటే ఒక బకెట్లో అయినా మీరు వేసేసి బకెట్లో అయినా మూత పెట్టేయచ్చు. ఇలా బౌల్లో ఉంటే మనకు మిక్స్ చేసుకోవడానికి కూడా బాగా ఫ్రీగా ఉంటుంది, మిరపకాయలు విరిగిపోకుండా. ఇట్లా బౌల్లో ఉంటే బాగుంటుంది అనేసి నేను బౌల్లో వేసుకున్నాను. ఇలా మూత పెట్టేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ ఒకసారి దీన్ని కిందికి పైకి కలిపేసుకునేసి ఎండలో ఆరేద్దాము. పెరుగు మిరపకాయలు చూడండి బాగా ఎండిపోయాయి. నేను చెప్పాను కదా దీని ప్రాసెస్. మజ్జిగలో వేసిన తర్వాత మనము మరుసటి రోజు తీసేసి ఎండలో ఆరేయాలి అనేసి ఆ రోజు నేను పెరుగులో కలుపుకున్నాను. నెక్స్ట్ డే మళ్ళీ తీసేసి ఇలా ప్లేట్ మీద ఎండలో వేసుకున్నాను. అలా మనము ఆ మజ్జిగ అంతా కంప్లీట్గా పీల్చుకునేంత వరకు ఒక త్రీ డేస్ అలాగే చేయాలి. మార్నింగ్ పెరుగులో నుంచి తీసేసి మనం ఎండలో వేయాలి. మళ్ళీ నైట్ మళ్ళీ తెచ్చేసి మళ్ళీ మనము పెరుగులో కలిపేయాలన్నమాట. అది మొత్తం పీల్చుకున్నంత వరకు ఒక టూ త్రీ డేస్ పడుతుంది. అలా మార్నింగ్ వేయడము, మళ్ళీ నైట్ దీంట్లో పెరుగులోకి వేయడము, అలా టూ త్రీ డేస్ ప్రాసెస్ అన్నమాట. ఆ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కంప్లీట్గా అది మజ్జిగ మొత్తము, మజ్జిగ అయినా పెరుగైనా కానీ, మజ్జిగ అంటే మరీ పల్చగా కాదు, చిక్కగానే పెట్టుకోండి. అది మొత్తం కంప్లీట్గా పీల్చుకున్న తర్వాత మనము ఇంకా దాంట్లో ఇంకా ఏమీ మిగలకుండా ఉంటుంది కదా గిన్నెలో, బౌల్లో. అప్పుడు ఇది ఇంకా అట్లే మజ్జిగలో వేయనవసరం లేదు. ఎండలో ఇలాగే ప్రతిరోజు ఒక త్రీ డేస్ మళ్ళీ కంప్లీట్గా ఇది ఒక సిక్స్ డేస్ ప్రాసెస్ అండి. మళ్ళీ ఒక త్రీ డేస్ ఇలాగా బాగా ఎండలో ఆరనివ్వాలి. చూడండి, మంచి ఎండలో బాగా ఆరితే మనకు కారం అనేది దీంట్లో మొత్తంగా పూర్తిగా పోతుంది. మనకు తినడానికి కూడా చాలా రుచిగా ఉంటాయన్నమాట. మనకు ఉప్పు క్వాంటిటీ ఎలా ఉంది అనేసి కూడా మనం చెక్ చేసుకోవచ్చు మధ్యలో.
పెరుగు ఉంటుంది కదా కొద్దిగా, అప్పుడు మీరు చెక్ చేసుకోండి. ఏమన్నా కొంచెం సప్పగా అనిపిస్తే అలా మీరు ఇంకొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా ఎండిపోయిన తర్వాత అయితే మనం ఇంకా దీన్ని ఏం చేయలేమన్నమాట. ఉప్పు తక్కువ ఉన్నా కానీ ఏమున్నా కానీ మన మధ్యలో అయితే చెక్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్గా మీరు ఒక త్రీ డేస్ కంప్లీట్గా ఆరనిస్తే ఎండలో బాగా ఆరిపోవాలి. చూడండి సౌండ్ వస్తున్నాయి, ఇలా పళపళ అని సౌండ్ రావాలి. అంతవరకు మనం బాగా ఎండలో ఆరనిచ్చుకోవాలి. ఆరిన తర్వాత మనము వేయించుకొనేసి తినచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి పెరుగు మిరపకాయలు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మీకు మరిన్ని వీడియోస్ అలసంద వడియాలు, బియ్యం వడియాలు ఇవన్నీ మనము వేసుకుందాము. ఇప్పుడు రంజాన్ మాసం స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఉపవాసాలు ఉండి ఈ ఎండలో చేసే పనులు మనం చేయలేము. మనకు ఈ నెలంతా కొంచెం ఉపవాసాలతో సరిపోతుంది. నెక్స్ట్ నేను రంజాన్ మాసం పూర్తయిన తర్వాత నేను వడియాలు అనేది అలసంద వడియాలు, బియ్యం వడియాలు అవన్నీ వేసి మీకు చూపిస్తాను. ఇదండి దీని ప్రాసెస్. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్స్లో అడగండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. Okay, bye.